ఈయనను చూసిన వారు ఎవరైనా భూమి మీద ఉన్నారా? ఎవరైనా ఉన్నారు అంటే అది ఆశ్చర్యానికి గురి అవ్వవలసిన విషయం, అది కూడా పచ్చి అబద్ధమైన విషయం. ఎవరు ఈయన? ఈయన ఎవరు అంటే మలకుల్ మౌత్. ఈయనను చూసిన వ్యక్తి ఎవ్వడూ కూడా భూమిపైన మిగిలిలేరు. ఈయన రూపురేఖలు, ఈయన వ్యక్తిత్వం, ఈయన గుణగణాలు, ఈయన ఏ విధంగా ఉంటాడు అనేది ఎవ్వరికి కూడా తెలియదు. ఎవరికి అంతు చిక్కని వ్యక్తి ఈయన. ఈయన దర్శనం అనేది ఎవరికైనా జరిగింది అంటే అతని కర్మ కాలినట్టే. అయితే ఈయనను గురించి తెలుసుకోవడానికి అల్లహతాలా ప్రవక్త ఇబ్రాహీం వారిని కొన్ని విషయాల ద్వారా మనకి తెలియజేయడం అనేది జరిగింది. వివరణలోనికి వెళ్ళిపోదాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం మల్కుల్ మౌత్ గురించి తెలుసుకుందాం. ఈయన నిజ స్వరూపం ఎలా ఉంటుంది అంటే ఈయన రూపం ఏ విధంగా ఉంటుంది అనేది. ఇబ్నే మసూద్ ఇబ్నే అబ్బాస్ రజిల్లాన్ గారి కథనం ప్రకారం దేవుడు దైవ ప్రవక్త హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని తన మిత్రునిగా చేసుకున్నట్లు ప్రకటించాడు. అప్పుడు మరణదూత మల్కుల్ మౌత్ దేవునితో, నేను మీ మిత్రుడి దగ్గరికి వెళ్ళి దేవుడు మిమ్మల్ని తన మిత్రుడుగా చేసుకున్నాడని శుభవార్తను అందజేస్తాను అని నాకు అనుమతి ఇవ్వండి అని విన్నవించుకున్నాడు. దానికి దేవుడు అనుమతిని ఇచ్చాడు. అయితే చూడండి, ఎప్పుడు కూడా ఏదైనా వార్తను చేరవేయాలి అంటే ప్రవక్తల దగ్గరికి జిబ్రైల్ అలైహిస్సలాం వారు వెళ్తూ ఉండేవారు. కానీ ఈసారి మాత్రం మలకుల్ మౌత్ వెళ్ళడం వల్ల ఆయన రూపురేఖలు, ఆయన ఎలా ఉంటాడు అనేది ఇక్కడ ఈ ప్రవక్త ద్వారా మనకి అల్లహతాలా తెలియజేయాలి అనుకున్నాడు. కాబట్టే ఆయన రూపాన్ని ఒక వ్యక్తి చూసి ఈ విధంగా ఉంటాడు అని తర్వాతి ప్రవక్తల వరకు చేరవేయడం అనేది జరిగింది. అందుకే allah సుబ్హానహు వతాలా ప్రవక్తల్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క గొప్ప గొప్ప కార్యాల ద్వారా మనకి దగ్గర చేస్తూ ఉంటాడు. మరణదూత హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారి వద్దకు వచ్చి ఆయనకి శుభవార్తను అందజేశాడు. అందుకు ఇబ్రాహీం అలైహిస్సలాం వారు దేవుణ్ణి స్తుతిస్తూ ఆయనకు కృతజ్ఞతలు అర్పించుకున్నారు. ఆ తర్వాత మల్కల్ మౌత్, నీవు ఏ రూపంలో అవిశ్వాసుల ఆత్మలను స్వాధీనపరుచుకుంటావో నేను చూడాలనుకుంటున్నాను అన్నారు ఇబ్రాహీం అలైహిస్సలాం వారు. దానికి మరణదూత, మీరు నా స్వరూపాన్ని భరించలేరు, మీకా శక్తి లేదు అని అన్నాడు. కానీ హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు చూస్తానని పట్టుబట్టారు. అయితే మీరు కాస్త వెనక్కి తిరిగి ముఖం తిప్పుకోండి అన్నాడు మరణదూత.
హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు సరే అలాగే అని వెనక్కి తిరిగి చూశారు. అలా వెనక్కి తిరిగి చూడగానే ఆయన ముందు అత్యంత భయంకరమైన ఆకారం ప్రత్యక్షమై ఉంది. ఎంతో పొడవైన నల్లటి మనిషి నిల్చుని ఉన్నాడు. అతని తల నింగిని తాకుతుంది. అతని నోటి నుండి అగ్ని జ్వాలలు వెలువడుతున్నాయి. అతని దేహంపై ఉన్న ప్రతి వెంట్రుక మనిషి ఆకారంలో ఉంది. ఆ మనుషుల నోళ్ల నుండి, చెవుల నుండి కూడా అగ్ని జ్వాలలు వెలువడుతూ ఉన్నాయి. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఎంతో భయానికి గురిపోయి ఈ అసాధారణ దృశ్యాన్ని తట్టుకోలేక స్పృహ తప్పి పడిపోయారు. కాసేపటికి స్పృహ వచ్చి చూస్తే ఆయన ఎదురుగా మరణదూత తన పూర్వరూపంలో కనిపించాడు. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు అంటున్నారు, మల్కల్ మౌత్, అవిశ్వాసికి నీ వికృత రూపమే కాకుండా మరేదైనా ఆపద బాధ లేకపోయినా సరే నీ భయంకరమైన రూపం చూస్తే చాలు అతనికి కఠిన శిక్షకి గురి అవుతూ ఉంటాడు అని చెప్పారు. అలాగే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు అంటున్నారు, ఆ తర్వాత ఆయన సరే నువ్వు ఇప్పుడు విశ్వాసి ప్రాణం తీసేటప్పుడు ఏ రూపంలో తీస్తావో చూపించు అని అడిగారు. అయితే మీరు కాస్త వెనక్కి తిరిగి మళ్ళీ నా వైపుకు తిరగండి అని మరణదూత చెప్పడం జరిగింది. అప్పుడు సరేనని ఇబ్రాహీం అలైహిస్సలాం వారు వెనక్కి తిరిగి మళ్ళీ ఇటు తిరిగి చూశారు. అలా ఆయన వెనక్కి తిరిగి చూడగానే ఆయన ముందు జ్యోతిర్మయమైన ముఖ వచస్సుతో శ్వేత వస్త్రధారణతో ఒక అందమైన యువకుడు ప్రత్యక్షమై ఉన్నాడు. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఆ దృశ్యాన్ని చూసి, మల్కుల్ మౌత్, విశ్వాసి నీ ముఖాన్ని నీ శరీరాకృతులే కాకుండా మరే సుందర దృశ్యం చూడకపోయినా కేవలం నీ అందమైన నగుమోము చూసి అతను నీ వెంట పరిగెట్టుకుంటూ వస్తాడు, అతని కడుపు నిండిపోయినట్టు అవుతుంది అని ఆయన చెప్పడం అనేది జరిగింది. అయితే చూడండి, allah తాలా ఎంత కరుణామయుడు అంటే ఆ మలుకుల్ మౌతి మీద నింద వేసుకోకుండా ఎవరైనా ప్రాణం పోయింది అని అన్నప్పుడు ఆయన్ని ఎవ్వరూ తిట్టరు. ఫలానా మలకుల్ మౌత్ వచ్చి ఇతని ప్రాణం తీశాడు అని ఎవ్వరు కూడా అనరు. కేవలం ఆ నింద అనేది ఏదైనా పరిస్థితి మీద వేస్తారు. ఉదాహరణకి అతనికి ఆరోగ్యం బాలేదు, లేదా ఏదైనా యాక్సిడెంట్ జరిగింది, లేదా ఏదైనా బావిలో పడిపోయాడు, లేదా ఏదైనా ఎప్పుడో అనుకోకుండా ఇలా ప్రమాదం వల్ల చనిపోయాడు అంటారే తప్పించి అతనికి మలకుల్ మౌత్ వచ్చి తన ప్రాణాన్ని తీసుకున్నాడు అని ఎవ్వరు కూడా అతని పేరు అనేది ఎత్తరు. ఎందుకు అంటే అతను కూడా allah దగ్గర బాధపడిన సందర్భాలు ఉన్నాయి. allah తాలా అతని బాధని దూరం చేయడం కోసం ఆ నింద అతని మీద వేయడం అనేది జరగలేదు. కాబట్టి allah సుబ్హానాహు తాలా మనకి ప్రాణం ఉన్నప్పుడే మనం మంచి ఆచరణ చేసుకుంటే ఆ హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారికి కనిపించినట్టు మంచి శరీరాకృతితో మంచి ముఖవచస్సుతో మన ప్రాణాలు తీసే అవకాశం అనేది ఉంటుంది. లేదంటే వికృతమైన రూపంతో ఆయన వచ్చి నిలబడినప్పుడు మనం భయంతో సగం చనిపోవడం అనేది జరుగుతుంది. మరణం ఎవరికి మంచిది అనే విషయం గురించి కొన్ని హదీసులతో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హఠాత్ మరణం దైవాగ్రహానికి సూచన. హఠాత్ మరణం అవిశ్వాసికి పాలిట దైవాగ్రహానికి ఇది సూచన అని ఒక హదీసులో చెప్పడం జరుగుతుంది. అంటే allah అవిశ్వాసిని హఠాత్తుగా అతనికి మరణం అనేది ప్రసాదించాడు అంటే దైవం ఆగ్రహించాడు అని మనం తెలుసుకోవాలి. అదే విశ్వాసి పాలిట అయితే అతను దైవ కారుణ్యానికి ఇది ఒక సూచన అనేది మనం అర్థం చేసుకోవాలి. విశ్వాసి పాలిట దైవ కారుణ్యం, అవిశ్వాసి పాలిట ఇది దైవ ఆగ్రహం అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. మనిషి మరణాన్ని అసహ్యించుకుంటాడు, కానీ అతనికి ఇహలోక పరీక్షలు ఉపద్రవాల కంటే మరణం ఎంతో మంచిది అని అతను తెలుసుకోవాలి. ఎందుకంటే మరణం ఎంతో తొందరగా వస్తే అంత తొందరగా అతను ఈ పరీక్షలు ఉపద్రవాల నుండి బయటపడగలిగే అవకాశం ఉంటుంది అని ఒక హదీసులో చెప్పడం అనేది జరిగింది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అంటున్నారు, ఎవరు మరణం ద్వారా దేవుణ్ణి కలుసుకోవడానికి ఇష్టపడతాడో దేవుడు అతన్ని కూడా కలుసుకోవడానికి ఇష్టపడతాడు. మరెవరు దేవుణ్ణి కలుసుకోవడానికి ఇష్టపడడో దేవుడు కూడా అతన్ని కలుసుకోవడానికి ఇష్టపడడు అని చెప్తున్నారు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సతీమణి ఒకరు, దైవ ప్రవక్త మా అందరికీ మరణం అంటే ఇష్టం లేదు అన్నారు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, అలా కాదు, విశ్వాసికి మరణం సమీపించినప్పుడు దైవదూతలు అంటే మరణదూత అతని దగ్గరికి వచ్చి దైవ ప్రసన్నత గౌరవోన్నతుల్ని గురించి శుభవార్త అతనికి అందజేస్తాడు. అటువంటి సమయంలో అతనికి ఈ ఇహలోకంలో కనిపించేది ఏది కూడా అతనికి నచ్చదు. కేవలం ఆ allah ని కలుసుకోవాలి అనే ఒక ఆతృత మాత్రమే అతనికి కనిపిస్తుంది. అదే అవిశ్వాసి అయితే అతనికి మరణ సమయం ఆసన్నమైనప్పుడు అతనికి యాతనల గురించి దుర్వార్తలు తీసుకొచ్చి వినిపించడం జరుగుతుంది. అతను ఏమనుకుంటాడంటే ఈ ఇహలోకంలోనే ఉండి ఉంటే బాగుండును అని ఆలోచిస్తూ ఉంటాడు. allah ని కలుసుకోవడానికి ఇష్టపడడు. అలాంటి వ్యక్తిని allah కూడా కలుసుకోవడానికి ఇష్టపడడు అని ఈ హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తారు. హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రజల్లాహు గారు ఇలా అంటున్నారు, అంటే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నా భుజం మీద చెయ్యి వేసి ఇలా అన్నారు అని ఆయన చెప్తున్నారు. నువ్వు ఈ లోకంలో ఒక బాటసారిగా మాత్రమే జీవితాన్ని గడుపు. నువ్వు సాయంత్రం గడిపిన తర్వాత ఉదయం కోసం ఎదురు చూడకు. ఉదయం గడిపిన తర్వాత సాయంత్రం కోసం ఎదురు చూడకు. వ్యాధికి పూర్వం ఆరోగ్యాన్ని, మరణానికి పూర్వం జీవితాన్ని మహాభాగ్యాలుగా భావించు అని ఆయన ప్రవక్త వారు ఆయనకి హితోపదేశం అనేది చేస్తున్నారు. ఇంకా మరణం అనేది విశ్వాసి పాలిట ఒక కానుకగా భావించాలి అని ప్రవక్త వారి ఒక హదీసులో ఇలా చెప్పడం జరుగుతుంది. దైవప్రవక్త గారు అంటున్నారు, తల్లి తన బిడ్డ పట్ల ఎంత వాత్సల్యం కనబరుస్తుందో అంతకంటే ఎక్కువ వాత్సల్యం మరణదూత విశ్వాసి పట్ల కనబరుస్తాడు.
ఈ భూమి మీద దేవునికి ఎంతో ప్రియమైనది, దేవుని దగ్గరికి ఎంతగానో గౌరవాదరణ ఉన్న ఉన్నాయని మరణదూతకు తెలుసు. అందువల్లే అతను విశ్వాసి పట్ల మృదువుగా ప్రవర్తించి తను దైవ ప్రసన్నతకు పొందగోరుతాడు. ఆ పుణ్యదాసుణ్ణి ప్రాణాన్ని పిండి నుండి వెంట్రుకలను తీసినట్లు చాలా తేలిగ్గా తీస్తాడు. ఆ దాసుని ఆత్మ దేహం నుండి వెడలగానే ఇతర దైవదూతలు అంటే మరణదూతలు దాన్ని ఆహ్వానిస్తారు. నీపై శాంతి శ్రేయాలు వర్షించుగాక అని అవి దువా చేస్తూ ఉంటాయి. నీవు చేసుకున్న సత్కార్యాలకు ప్రతిఫలంగా ఇప్పుడు స్వర్గంలో ప్రవేశించు అంటూ వాళ్ళు స్వాగతాన్ని ఇస్తారు. సత్యం కోసం పోరాడి చంపబడిన విశ్వాసిని హతసాక్షి అంటే షహీదైన వారు అంటారు. హతసాక్షి గురించి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, మీరు చీమ కుట్టినప్పుడు ఎంత బాధ కలుగుతుందో హతసాక్షి చంపించబడినప్పుడు కూడా అతనికి అంతే బాధ కలుగుతుంది అని ఒక hadees ద్వారా తెలియజేస్తున్నారు. అయితే మరణదూత కూడా మన మీద ఎంతో వాత్సల్యాన్ని కురిపిస్తారు అని మనకి ఇక్కడ తెలుస్తుంది. కానీ ఎలాంటి పరిస్థితుల్లో మనం విశ్వాస స్థితిలో ఉండాలి. కేవలం allah కోసమే మన జీవితం అనేది గడుపుతూ ఉన్నప్పుడు మన మృత్యువు కూడా చాలా తేలికగా జరుగుతుంది. అంటే ఒక వెన్నలో నుంచి వెంట్రుక తీసినంత చాలా తేలికగా మన ప్రాణం అనేది పోతుంది. అయితే allah సుబ్హానహు వ తఆలా మన అందరిపైన కరుణ చూపించి మన మృత్యు ఆసన్నమయ్యే సమయంలో మంచి ఈమాన్ మీద మన విశ్వాసం అనేది స్థిరంగా ఉండి అటువంటి సందర్భంలో allah తాలా మనకి మృత్యుని ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.